ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెల అరవ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఇక వీరి యొక్క జీవితంలో చాలా అనూహ్యమైనటువంటి మార్పులు అనేవి కనబడబోతున్నాయండి. మీ యొక్క ప్రతికూలతమైనటువంటి సమయాన్ని జయించుకోవడానికి మీకు ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలను తీసుకువస్తుంది, ప్రధాన అంశాల గురించి అయితే వివరంగా తెలుసుకుందాం. ఈ రోజు మీకు వచ్చేటువంటి ఒక ఫోన్ కాల్ అనేది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేయబడుతుంది. ఇంతకీ ఆ ఫోన్ కాల్ అనేది ఏ విధంగా రాబోతుంది, దీని ద్వారా మీకు వచ్చేటువంటి ఆ వార్త అనేది శుభవార్త, అశుభవార్త, అసలు ఎటువంటి పరిణామాలు అనేవి ఈ రోజున దీని ద్వారా మీరు ఎదుర్కోబోతున్నారు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు అయితే చాలా మంది ఉండుంటారు కదా. మరి అటువంటి వారి అందరికీ కూడా
శ్రీ దుర్గామాత వారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు శివరామదాస్ స్వామి వారు.
మనం ఎక్కడ ఉన్న ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న మన గురుగారిని అయితే చిన్న ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చండి. మన గురుగారి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి
Seven nine eight nine zero four nine seven double two.
అది మీకు ఏ విధమైనటువంటి సమస్య అయినా కావచ్చు, కుటుంబం, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, ఆరోగ్యం, రాజకీయం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా మన గురువుగారి దగ్గర అయితే మంచి పరిష్కార మార్గం లభిస్తుందండి. స్త్రీ పురుషులకు వశీకరణ చేయడంలో ప్రత్యేకమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తులని చెప్పాలి. మీకున్నటువంటి సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ శాశ్వతమైనటువంటి పరిష్కారం మీ యొక్క ముఖ కవళికలు, చెయ్యి, ఫోటో ఫోటో గోత్ర ఆధారితంగానే మీకు ఉన్నటువంటి సమస్యలకైతే మంచి పరిష్కార మార్గాన్ని అయితే మన గురువుగారు అయితే తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. చాలా మంది మన గురువుగారి చేత లబ్ధి పొందిన వ్యక్తులు అయితే ఉన్నారండి. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి. మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అయితే మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు.
ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మిధున రాశి అనేది రాశిచక్రంలోని మూడవ రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అర్ధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వ్యక్తులు ఈ యొక్క మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మిధున రాశి అధిపతి బుధుడు.
ఇక ఈ రోజున మీరు ప్రతి ఒక్క మాటను కూడా మనసు పెట్టి ఉంటే అన్నీ కూడా మీకే అర్థమవుతాయండి. చెప్పాలి అంటే ఈ యొక్క రాశి వారికి ఆత్మ గౌరవము, స్వయం ప్రతిపత్తి చాలా అంటే చాలా అధికంగా ఉంటాయన్నమాట. అయితే స్వ విషయాలను ఇతరులకు అనవసరమైనటువంటి మేరకే తెలియజేస్తారు. చాలా గోప్యంగా వీరి యొక్క విషయాలు అంటే ఎవరికి కూడా పెద్దగా చెప్పడం అనేది వీరికి ఇష్టము అనేది ఉండదండి. ప్రతి విషయంలో కూడా ఇతరుల జోక్యం కూడా పెద్దగా వీరికి అయితే అంగీకరించరు, అంటే ఇష్టపడరు అనమాట. వీరి యొక్క విషయాలు ఇతరుల యొక్క జోక్యము అనేది అసలు వీరు తీసుకోరన్నమాట. ఆధునిక విద్య విద్యల పట్ల అయితే ఆసక్తి, వినూత్నమైనటువంటి వ్యాపారాల్లో చాలా చక్కగా రాణించుకోగలుగుతారు. అలాగే మేధస్సుతో పాటు ఉన్నతమైనటువంటి స్వా స్థానాలను కూడా ఈ యొక్క రాశి వారు సాధించుకోగలుగుతారు. సంఘంలో చాలా గొప్ప పేరు ప్రతిష్టలను అయితే ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారు అని చెప్పాలి. వీరికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైనటువంటి విషయాలందు కూడా చాలా అధికంగా వీరి యొక్క ఆసక్తి అనేది ఉంటుందండి. ఇక అంతరాత్మ సాక్షితో విరోధంగా వీరు ఏమీ కూడా చేయరు. అంటే వీరి యొక్క మనసులు ఏదైనా కానీ వీరికి అనిపించిందే దానికి విరోధంగా వీరు ఏ పని కూడా చేయరన్నమాట. పెద్దల పట్ల అదేవిధంగా ఎంతో భక్తి శ్రద్ధను అయితే కలిగి ఉంటారండి. న్యాయము, ధర్మము, సధర్మము ఇటువంటివి అన్నీ కూడా వీరు అయితే పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. అలాగే అవకాశము ఉంటుంది. ఇక సహాయం అనేది చేయాలనేటువంటి నిందను ఈ రోజు ఈ యొక్క రాశి వారు భరించవలసి ఉంటుందండి. అంటే అది అన్నిటినీ కూడా స్నేహితుల ద్వారా కావచ్చు, లేదంటే కుటుంబ సభ్యుల ద్వారా కావచ్చు, లేదంటే ఇలా ఏదైనా కానీ మీ యొక్క సహాయము చేయలేదు అనేటువంటి నిందను అయితే ఈ రోజు మీరు అయితే ఖచ్చితంగా భరించవలసే ఉంటుంది. కాబట్టి ఎవరైనా కానీ మీకు అవకాశం ఉంటే తప్పకుండా సహాయం అనేది చేయడంలో తప్పు లేదు కదండి. కాబట్టి ఈ యొక్క మాట సహాయం కానీ లేదంటే ఏదైనా కానీ డబ్బు సహాయం కానీ మీరు చేయవలసినటువంటి మేరకు చేస్తే మాత్రం అది అనవసరంగా మీకు అటువంటి నిందలు అనేవి కలగకుండా ఉంటాయన్నమాట. ఇక మీరు ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండి కూడా అయినటువంటి వాళ్ళకు ఏమీ కూడా చేయలేకపోయాను అనేటువంటి భావన కూడా మీకు కలుగుతుంది. ఇక సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం అనేది మీరు చేయలేరు కదండి. ఆత్మీయుల యొక్క ప్రభావితాలను కూడా సా సాధించుకోవాలి అని చెప్పేసి కోరిక ఉన్నది ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆశించినటువంటి స్థాయిలో పరిజ్ఞానం అనేది సాధించలేకపోతున్నారు. వారిని ఏ విధంగా కూడా అందాలు చిక్కించుకోక తెలియక ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటున్నారు. సొంత వర్గంలో వారిలో ఉన్నటువంటి ఎక్కువ బద్ధవయము అనేది ఈ రోజున మీరు ఏర్పరచుకోబోతున్నారండి. కాబట్టి ఇటువంటి విషయాల్లో తగినటువంటి జాగ్రత్త అయితే తప్పనిసరి అని చెప్పాలి. ఇక వారు మిమ్మల్ని ఆర్థికంగా అధిరోమించినప్పటికీ క్యాయానికి కూడా మీరు అయితే కాళ్ళు దువ్వేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయండి. ఇక కాబట్టి ఇటువంటి విషయాల్లో తప్పకుండా జాగ్రత్త అనేది పాటించాలండి. ఇక ధన సంపాదన వింటే ఖచ్చితంగా మీరు అయితే మంచిని చాలా ఉన్నాయండి. కాబట్టి ఇటువంటి విషయాలన్నింటినీ కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక ఏది కూడా ఏ రంగంలోనైనా కానీ వారికైనా కానీ మీరు చక్కగా ఆదర్శంగా ఉండాలి అని చెప్పేసి ఎక్కువగా భావిస్తూ ఉంటారు. మీతో మంచిగా వ్యవహరించి పనులన్నింటినీ కూడా సాధించుకోవాలి అనేటువంటి వారు కూడా మీరు త్వరగా మిమ్మల్ని అయితే విమర్శిస్తూ ఉంటారండి. అయితే గతంలో మీరు ఇటువంటి వారిని అయితే చాలా మందిని కూడా ఎదుర్కొన్నారు. అది మీరు సహించలేక ఎక్కువ మందికి కూడా ఈ మధ్యకాలంలో ఆ యొక్క సహాయం అనేది చేయాలన్నా కూడా సంకోచిస్తూ ఉంటున్నారండి. అంటే ఎవరైనా కానీ మీ ద్వారా లబ్ధి పొందిన వారే కూడా మీకు ఎదురు తిరగడం ఇటువంటివి అన్నీ కూడా మీకు ఎదురవడం వల్ల మిమ్మల్ని అనగదొక్కాలి అనేటువంటి ప్రయత్నాలు అయితే చేయడం ఇటువంటివి అన్నీ కూడా మీరు సంకోచించలేక చాలా రోజుల నుండి ఒంటరిగా మిగిలిపోయారు. దాన ధర్మాలు వంటివి బాగా చేస్తారు, గొప్ప సహాయాలను అందించుకుంటారు. ధనం కోరుకున్నటువంటి తాపత్రయం అనేది పడక వృత్తిలో గౌరవంతో గౌరవానికి పేరు ప్రతిష్టలు మీరు ఎక్కువగానే అధిక ప్రయత్నాలు అయితే ఇస్తూ ఉంటారండి. అలాగే మీరు గురించి బాధపడేటువంటి తపన అనేది మీరు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్ని కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క పై అధికారులు అందరినీ కూడా గమనిస్తూనే ఉంటారండి. మీకు తగినటువంటి అంటే ప్రాధాన్యతను కల్పిస్తూ ఉంటారు. ధనం కోసం కాకుండా మీరు ఎక్కువగా ఎప్పుడూ కూడా అంతే మీకు అంతా కూడా వృత్తి కోసం ఎక్కువగానే అయితే ప్రాధాన్యపడుతూ ఉంటారండి. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడూ కూడా చూసినటువంటి మీ యొక్క పై అధికారులు అంతా కూడా మిమ్మల్ని గుర్తిస్తూ ఉంటారు. మీకు ధనమే మీ చుట్టూ తిరగాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారండి. ఇక ఆడ మగ అన్నీ కూడా తేడా అనేది లేకుండా సంతానాన్ని సమానంగా చూసుకుంటూ ఉంటారు. ఇక మీరు ఎప్పుడు కూడా ఇతరుల మంచి యొక్క సలహాలు నిజాయితీగా చెప్పుకుంటూ ఉంటారు. ఆ యొక్క సలహాలను పాటించాలి, ఒత్తిడి చేయక వారి యొక్క విచక్షణ కూడా వదిలేస్తూ ఉంటారండి. ఎవరి విషయాల్లో కూడా ఎక్కువగా మీరు అయితే కలగజేసుకోరు. ఇక మీ యొక్క మాటలను దుక్కించుకున్నటువంటి వారు మీ యొక్క జీవితకాలము అంతా కూడా శత్రువుల్లానే భావిస్తారండి.
ఆత్మీయ బంధువర్గము, కుటుంబ సహాయాల వలన కూడా కుటుంబం పరువు ప్రతిష్టలను కూడా బాగా దెబ్బతీయడము, సొంత వాళ్ళు మీ యొక్క స్థాయిని మర్చిపోయే విధంగా కలిగించినటువంటి అంటే మీ మీద నోరు పారేసుకోవడం ఈ రోజు ఈరోజు మిమ్మల్ని అంతా కూడా కొంతమేర ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. వారి యొక్క సిద్ధాంతాల కారణంగా మీ యొక్క అంటే మీ యొక్క బంధువర్గంలో కానీ లేదంటే ఇంకా మీ ఇంట్లో వారితో కొంతకాలము అనేది వారికి దూరమయ్యేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయండి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. నైతిక బాధ్యతలు మీరైతే చాలా చక్కగా నెరవేర్చుకోగలుగుతారు. సహోదరి సహోదరుల యొక్క వర్గాలకు చేసేటువంటి సహాయం అనేది మీకు విపత్తులను కలిగిస్తూ చేస్తుంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం తప్పనిసరిగా మీరైతే చిన్న చిన్న అవమానాలను ఎదుర్కోవాలి. కాబట్టి ఇటువంటి ఈ యొక్క రాశి వారికి మీరు సిద్ధాంతాల కోసం ఎప్పుడు కూడా జీవిస్తూ ఉంటారండి. ఇక అధికార పదవులకు మీరు ఎప్పటి నుండో ఎంపిక అవుతూ ఉంటారు. సమాజంలో ఎందరినో జీవనోపాధికి కలిగిస్తూ ఉంటారండి. మీ యొక్క మేధస్సు, అదేవిధంగా పుస్తకాలు, ఉపాధ్యాయులందరినీ కూడా ఎందరికో చక్కగా ఆదర్శప్రాయంగా మారుతారు. అందరినీ కూడా మంచిగా చూస్తారు. దాదాపు అందరికీ కూడా మంచి అవుతానండి. ఇక తన యొక్క సొంత వారికి మాత్రం మంచి అవకాశాలను అయితే ఉండవు. కాబట్టి మీకు మాత్రం ఎవరూ కూడా మంచి అనేది కాలేరు. అంటే మీరు అందరికీ కూడా మంచి చేసినప్పటికీ మీకు మాత్రం అందరూ కూడా ఎక్కువగా శత్రువులుగానే ఉన్నారు. ఇక మీరు అనుకున్నటువంటి విధంగా మీ యొక్క జీవితం అసలు ఏమాత్రము కూడా ఉండదండి. కానీ మీరు మీ యొక్క జీవితానికి మీరు అన్ని విధాలుగా కూడా న్యాయము అనేది చేస్తారు. మనం అనుకున్నటువంటి వారికి అన్ని విధాలుగా కూడా న్యాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక ఈ రోజున మీకు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. ఇక అంతేకాకుండా స్వయంగా ఈ రోజున మీ యొక్క ప్రతిభ అనేది నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుంది. మీలో అందరూ కూడా చాలా చక్కని నిర్ణయాలు తీసుకోవడంతో మీరు దిట్టని చెప్పుకోవచ్చు. ఈరోజు గణితంలో ప్రజ్ఞ అనేది అధికంగా ఉంటుంది. మీ యొక్క జ్ఞాపక శక్తి మీరు కలిగి ఉంటారండి. స్నేహితుల నుండి కొంచెం మీరు ఈ రోజున సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చాలా వరకు చూసుకున్నట్లయితే ఈ రోజున మీకు ప్రతికూలమైనటువంటి సమయము అనేది చెప్పుకోవచ్చు. అయితే భయపడినటువంటి అవసరం ఏది కూడా లేకుందండి. భగవంతుడి మీద భారం వేయండి. మీకు ఉన్నటువంటి దైవభక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఇక మీకు అడుగడుగున తోడు ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అలాగే మీ యొక్క ప్రభుత్వ అంటే ప్రైవేట్ రంగాల్లో ఉన్నటువంటి సంబంధించినటువంటి వ్యక్తులకు కూడా ఈ యొక్క రాశి వారికి ఈ రోజున చాలా అద్భుతమైనటువంటి అవకాశాలే రాబోతున్నాయండి. ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి లోపాలు కూడా కొంచెం మీకు ఇబ్బందిని కనిపెట్టినప్పటికీ కూడా మీకు తిరిగి మరలా అవి అన్నీ కూడా సర్దుకుంటాయండి. ఆర్థిక పరమైనటువంటి వర్గాల్లో ఉన్నటువంటి వారికి ఈ రోజున చాలా చక్కగా నేర్పు అనేది ఉంటుంది. అధిక అధిక విధంగా అంటే ధనాన్ని అయితే సంపాదించుకోగలుగుతారు. ధనాన్ని చక్కగా వినియోగించుకోవడానికి అయితే ఈ రోజు మీరు మునుముందు అంటే రోజుల్లో పొదుపు అనేది ఏ విధంగా చేయాలనేటువంటి విషయాల్లో కూడా ఒక దాని మీద మీకు ఒక సొంత నిర్ణయాన్ని అయితే తీసుకోవడానికి ఒక చాలా ఉపయోగపడుతుందండి. అలాగే ఈ రోజున ఇతరుల గురించి అయితే త్వరగా మీరు ఈ రోజున నమ్ముతారండి. ఎందుకంటే వారి ద్వారా నమ్మకం మీకు కొంచెం వమ్ము చేయగలుగుతూ చేసేటువంటి మోసాలు మునుముందు రోజుల్లో కూడా మీకు చాలా బాధను కలిగిస్తాయి. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించినటువంటి వారికి వ్యవహారాల్లో వారికి సంబంధించినటువంటి వారికి విషయాలు మీకు అన్నీ కూడా మేలుగానే ఉన్నాయండి. రాజకీయ రంగంలో పురోగతిని సాధించి తద్వారా కొంతమంది అంటే కొంతమంది ద్వారా మీకు రాజకీయ రంగం నుండి విరామం అనేది పలుకుతూ ఉంటారు. ఇక మీ యొక్క ఆశయాలు అన్నీ కూడా అనుకూలంగా వచ్చేటువంటి బలమైనటువంటి అభిమాన వర్గము కూడా మీకు ఈ రోజు తోడవుతుందండి. వ్యాపారాల్లో మంచి లాభాలు అన్నీ కూడా ఈ రోజున మీకు ఎంతో కనిపిస్తాయి. ఏ పని చేసినటువంటి వారికి కూడా ఈ రోజు చక్కగా మీరైతే కొనసాగించుకోగలుగుతారు. అలాగే ఈ రోజున మీకు ఉత్తర అలాగే దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయండి. ప్రయాణం అనేది విష్ణు సహస్రనామ గణపతి ఆరాధన వల్ల కూడా ఈ రోజు మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా మీరు అధిరోహించుకోగలుగుతారు. అలాగే ఈ రోజున మీకు వచ్చేటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా మీరు విస్తుపోయేటువంటి రహస్యాన్ని కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అంటే మీ యొక్క అంటే మీతో ఉన్నటువంటి ఒక బంధము అనేది మీకు తెలపకుండానే హాని అనేది గురి చేస్తుందండి. హానికి తెలుసుకొని ఒక మధ్య వ్యక్తి ద్వారా మీరు అయితే పొందుకునేటువంటి ఆ యొక్క అనుభూతిని అనేది మిమ్మల్ని కొంచెం ఆశ్చర్యానికి, ఒత్తిడికి గురి చేయక తప్పదు. కానీ ఇటు విషయాల్లో కొంచెం అయితే నష్టపోయినప్పటికీ కూడా, కొంచెం ఒత్తిడికి గురి అయినప్పటికీ కూడా ఎవరి మనస్తత్వం ఎలా ఉంటుంది, ఎవరు ఎటువంటి వారు అనే దాని గురించి అయితే ఒక నిర్ణయానికి, అలాగే మీకు ఉన్నటువంటి అంటే మీకు కూడా ఒక అంటే వారి యొక్క పట్ల ఉన్నటువంటి అభిమానం, వారు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా తలపెట్టబోతున్నారు మీకు కీడు అనేటువంటి విషయాల గురించి అయితే ఒక నిర్ణయం అనేది మీకు కూడా కలుగుతుందండి. ఇక ఇటువంటివి అన్నీ కూడా కళారంగాలకు సంబంధించిన వారికి కూడా ఈరోజు మంచి అవకాశాలు ఉన్నాయండి. మీ యొక్క ఆశయాలకు అన్ని అన్నిటికీ కూడా అనుకూలంగా నడుచుకుంటారు. ఇక ఈరోజు మీకు అద్భుతమైనటువంటి ప్రయాణము అనేది మీరు కొనసాగిస్తారండి. కొంత ప్రతికూలతలు ఎదురైనప్పటికీ కూడా ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహంతో ఈరోజు మీకు సాయంత్రం కల్లా మీకు ఉన్నటువంటి సమస్యల నుండి అన్నిటినీ కూడా తొలగిపోయి కుటుంబ సభ్యులతో సహా చాలా ప్రశాంతంగా గడుపుకోగలుగుతారండి. ఇక ఈ రోజున మీ యొక్క జీవితంలో అడుగడుగునా కూడా ఏదో ఒక సమస్య అనేది మిమ్మల్ని అంటే వెతుక్కుంటూ మీ దాకా వచ్చింది అన్నట్లుగానే మీ యొక్క మనసు కనిపిస్తుంది. అలాగే ఇక ఈరోజు మీ యొక్క పనుల్లో ఈరోజు అంతా కూడా బిజీ బిజీగా గడిపేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. ఇక అలాగే మీకు సంబంధించిన ప్రతి ఒక్క పనిని కూడా ఈరోజు మీకు ఎంతో కూడా సమయాన్ని కేటాయించుకోలేకపోతారు. అంటే మీకు సంబంధించిన పర్సనల్ విషయాలను కూడా ఇటువంటి వాటిని అన్నిటినీ కూడా మీకు మీరుగా చేసుకోలేక ఈరోజు మీకోసం ఏమీ కూడా సమయాన్ని కేటాయించుకోలేక అనేటువంటి బాధను అయితే మీకు గురవుతారు.
సో చూశారు కదండి, ఇక మిధున రాశి వారికి జరగబోయేటువంటి శుభాశుభ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవతారాధన శుభకరమైనటువంటి ఫలితాలు ఇస్తుంది, ఏ నియమాలు పాటించాలి, ఎవరి ద్వారా మీ యొక్క జీవితంలో రేపటి రోజున మార్పులు కలగబోతున్నాయి.